మీటింగ్ ద్వారా ఏదైతే మోసపూరిత హామీలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రో అది మొత్తం కూడా అమలయ్యేంత వరకు కూడా ఈ స్థానిక సంస్థలు ఎలక్షన్స్ నిర్వహించొద్దనే ప్రధాన డిమాండ్తోని కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఏదైతే మోసపూరిత హామీలు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కారు సంవత్సరం కాలం పాటు కాల యాపన చేస్తున్నా అన్నీ కూడా ప్రజలకు మొత్తం అందరి దృష్టిలోకి తీసుకెళ్ళి బీసీ సంఘాలని ఐక్యం చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చెప్పిన విషయాలన్నీ అమలయ్యేంత వరకు కూడా మా పోరాటం సాగుతూనే ఉంటుంది.
బీఆర్ఎస్లో ఎవరు బీసీలు లేరా, ఒక కవిత ఎందుకు కొట్లాడుతుంది అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
అందరు లేరు అట్లా. ఇవి మీరు కవితక్క గారి సారథ్యంలో ఎన్నో బీసీ సంఘాలు, ఎన్నో బీసీ విద్యార్థి సంఘాలు, ఎన్నో ఎంతో ఎందరో మేధావులందరూ కూడా కేవలం ఇది కేవలం కవితక్కకే రుద్దదు. కవితక్క గారు ఎన్నో అంశాల మీద నిరంతరం ఇలా పోరాటం చేస్తూనే ఉంటారు. మీరు చూసుకున్నట్టయితే మహిళా రిజర్వేషన్లు కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సమయంలో జాగృతిని ఏర్పరిచి తెలంగాణ యాస భాష సంస్కృతి మీద కూడా ఎన్నో పోరాటాలు చేశారు కవితక్క గారు. ఇలా చేస్తూనే ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో ఆరు గ్యారంటీలని, నాలుగు నాలుగు వందల ఇరవై హామీలని, వివిధ డిక్లరేషన్లు అని చెప్పి మైనార్టీ డిక్లరేషన్ అని, విద్యార్థి డిక్లరేషన్ అని, బీసీ డిక్లరేషన్ అని ఏవి కూడా ఈరోజు సంవత్సరం కాలం పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఒక అర హామీతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సర్ది పెట్టుకుంది. రేవంత్ రెడ్డి గారు కేవలం మోసపూరిత హామీలు, డైవర్షన్ పేరిట ఈరోజు కాలయాపన చేస్తున్నారు అంతే.
అంటే బీఆర్ఎస్కి గత పదేళ్ళలో బీసీలకు ఏం చేస్తారు? అసలు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ కానీ లేకపోతే కవితకు కానీ లేదని వాళ్ళు అంటున్నారు, కాంగ్రెస్ అంటున్నారు.
చాలా మంచి ప్రశ్న వేసినారు. తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంత ప్రజలు ఎటువంటి కష్టాలు చూశారో అవన్నీ కూడా వాడావాడా తిరిగి పదమూడు సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న ఘనత మా టీఆర్ఎస్ పార్టీకి, మా గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి వర్యులైన కేసీఆర్ గారికి దక్కుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ తెలంగాణ రాష్ట్రం అనేది భారతదేశానికే ఒక ఒక ఎగ్జాంపుల్గా నిలిచింది. ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో ఎన్నో విధాలుగా అభివృద్ధి సంక్షేమాన్ని మనం చూసాం. బీసీలను కూడా కుల వృత్తులను అన్నింటిలో కూడా అభివృద్ధి చేసిన ఘనత ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుంది. మీరు చూసుకున్నట్టయితే మత్స్యకారులకి ఎన్నో వందలాది కోట్ల రూపాయల చేప పిల్లలని వేసిన ఘనత కూడా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి దక్కుతుంది. అదే కాకుండా గొల్ల కుర్మలకు ఏం చేశారో మనం చూసాం. అదే కాకుండా గౌడ్లకు ఏం చేశారో మనం చూసాం. ఇలా అన్ని కులవృత్తులు, నేతన్నలకు ఏం చేశారో మనం చూసాం. ఆత్మగౌరవ ఆత్మగౌరవ భవనాలు కట్టుకోవాలని, బీసీలో కూడా ఒక ఆత్మగౌరవ భవనాలు ఉండాలని ఎకరాల నడిబొడ్డున, సిటీ నడిబొడ్డున మూడు మూడు ఎకరాలు, ఐదైదు ఎకరాల జాగాలు కేటాయించి కోట్ల రూపాయలు వేచించి భవనాల కోసం కేటాయించిన ఘనత కూడా ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుంది. బీసీలు ఆర్థికంగా, విద్యాపరంగా పరంగా అభివృద్ధి చెందాలని గురుకులాలు ఏర్పాటు చేసిన ఘనత మా బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుంది.
అంటే నిజంగా బీసీల నిజంగా నిజంగా బీసీల మీద బీఆర్ఎస్కి బీఆర్ఎస్కి బీసీల మీద అంత చిత్తశుద్ధి ఉంటే బీసీ సీఎంని ప్రకటించాలని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. ఎందుకంటే గతంలో దళిత సీఎం అని చెప్పేసి దళితులు మోసం చేశారు, ఇప్పుడు బీసీలను కూడా మోసం చేస్తున్నారు.
కాంగ్రెస్కి చేతగాని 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 మాటలు తప్ప ఏం చేతను కాదు. ఇది కాంగ్రెస్ చెప్పిన మాటలే మేము చెప్తున్నాము. కాంగ్రెసే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టేసి ఆ రోజు మొత్తం బీసీ ఓటర్లను ఆకర్షించుకోవాలని చెప్పేసి మోసపూరిత హామీలు చేసింది. మీరు చెప్పిందే మేము చేయమంటున్నాం కదా, మీరేం కొత్తగా చేయమంటలేము. అప్పుడు అమలు అవుతున్న ఇరవై మూడు శాతం రిజర్వేషన్ని నలభై రెండు శాతం అమలు చేస్తామని చెప్పింది వీలే. అప్పుడు బీసీ సప్లాన్ ఏర్పాటు చేస్తామన్నారు. అదే కాకుండా సంవత్సరానికి ఇరవై వేల బడ్జెట్ కేటాయించి ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు బీసీ అభివృద్ధి కోసం చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఉపవర్గీకరణ చేస్తాం, ఎలక్షన్లలో ఉపవర్గీకరణ చేస్తామని ప్రకటించింది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇలా బి మత్స్యకారులకు కానీ, గౌడ్లకు కానీ, నేతన్నలకు కానీ ఎన్నెన్నో ఏ ఎన్ని రోజులు కాలయాపన, వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటైన ఆరు నెలల లోపటినే రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పడం జరిగింది.
ప్రభుత్వం వేసింది డెడికేటేషన్ కమిటీ చేసింది కదా.
ఈరోజు సంవత్సరం కాలం పూర్తయింది. సో దానికి ఒక డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయాలి. అవన్నీ అవగాహన ఉన్నప్పటికీ కేవలం కాలయాపనతోనే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ చెయ్యదు. చేసేంత వరకు కూడా మేము వాళ్ళని వెంటాడుతూనే ఉంటాం.
ఏం చెప్పినా చెవు మీద పేను పారదు. కాంగ్రెస్ నాయకులు హామీలు ఇవ్వడము, ఎగ్గొట్టడంలో వాళ్లకు మించిన వారు ఎవరూ లేరు. దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో సంవత్సర కాలంలో చరిత్రహీన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నాడు రేవంత్ రెడ్డి. ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కానీ, ఒట్లు వేయడంలో కానీ, కొట్లు కొట్టడంలో కానీ, తిట్లు తిట్టడంలో కానీ నా అంత అన్ అగ్రగణ్యుడు లేడని నిరూపించుకుంటున్నాడు.
అంటే బీసీలకు చేసింది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ గత పదిహేనులో చేసింది ఏం లేదు. ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు బీసీలు గుర్తొస్తున్నారని అంటుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దొంగే దొంగది అన్నట్టున్నది. బీసీలకు అడుగడుగునా అన్యాయం జరగడానికి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీయే కారణం. బీసీల మీద ఓట్లతోటి వాళ్ళతో వాళ్ళ నాయకత్వంతో గెలిచిన రేవంత్ రెడ్డి ఇప్పుడు పీసీసీ చీఫ్ ఇచ్చిన అని అడుగు అంటున్నాడు కదా, అదే రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే సీట్లు ఎంతమందికి ఇచ్చిండ్రు బీసీలకు? అదే రేవంత్ రెడ్డి ఎంపీ సీట్లను ఎంతమందికి ఇచ్చిండ్రు? అదే రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, అదే కాంగ్రెస్ నాయకులకు చిత్తశుద్ధి కనుక ఉంటే, బీసీల మీద ప్రేమ వాళ్లకు నిజము అయితే బీసీ ముఖ్యమంత్రిని చేసి చూపెట్టాలి.
అదే కాంగ్రెస్ వాళ్ళు కూడా అదంటారు, బీఆర్ఎస్కి అంత బీసీల మీద ప్రేమ ఉంటే గతంలో దళిత సీఎం అని చెప్పేసి ఇప్పుడు బీసీలకు మోసం చేస్తారు, దళితులు మోసం చేస్తారు, ఇప్పుడు బీసీ కార్డు కూడా ఒకటి ఉపయోగిస్తున్నారు, బీసీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు.
మేము రాజకీయాల కోసం రాజకీయాలకు రాలేదు. తెలంగాణ రాష్ట్ర అస్తిత్వం కోసం మాత్రమే, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసము, తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీని స్థాపించడం జరిగింది.
వచ్చిన తర్వాత అధికారంలోకి రెండు వేల పద్దెనిమిదిలో రాబోయే ముందు ఎలక్షన్లకు ముందు దళిత సీఎం అని ఎన్నికలకు పోలేదు. దళిత సీఎం అని ఎన్నికలకు పోకముందే ఆయనకు సీట్ ఇచ్చిండ్రు, ఆయనకు ఎమ్మెల్యేలను ఇచ్చిండ్రు, ఆయనను గద్దెనెక్కాలే, ఆయన లాంటి ముఖ్యమంత్రే కావాలనేసి ఆయనను రెండోసారిగా ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళు అధికారంలోకి రావడానికి ఆయన మీద లేనిపోని నిందారోపణలు చేసిండ్రు. కాళేశ్వరం కూలింది, కుంగింది, వంగింది అట్లాంటి. ఇంకొకటి ఏంటంటే ఆయన అహంకారి అది ఇదని జనాలలోకి తీసుకుపోవడము, కలవడు అది ఇదని చేయడము. కానీ వీళ్ళు అడుగడుగున అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతిపక్ష నాయకుల మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. బీసీల మీద చిత్తశుద్ధి ఉన్నది కనుకనే ముదిరాజును ఆర్థిక మంత్రిగా చేసిండు. బీసీల మీద చిత్తశుద్ధిగా ఉన్నది కనుకనే ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన తలసాని శ్రీనివాస యాదవ్ గారిని మంత్రిగా చేసిండ్రు. ప్రతి దాంట్లో బీసీలను ముందట పెట్టి కొట్లాడింది కేసీఆర్ గారు, బీసీలను ముందట పెట్టింది కేసీఆర్ గారు. ఒక ఉద్యమకారునికి గెల్లు శ్రీనివాస్ లాంటి ఆయనకు రా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సగౌరవంగా అదిచ్చింది కేసీఆర్ గారు.
పార్టీలో పట్టు కోసమే కవిత ఇదంతా చేస్తున్నది, పార్టీలో ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటున్నది.
ఆమె కేసీఆర్ గారి కుమార్తె, ఉద్యమ నాయకురాలు, ఉద్యమ సేనాని. ఆమె తెలంగాణ రాష్ట్రం కోసం తల మీద బతుకమ్మ ఎత్తుకొని అందరి ఆడబిడ్డలను ఏకం చేసి తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు పాటుపడ్డది. ఆమెకు పార్టీల పట్టు కోసం పరితపించే అంత అది లేదు, ఆమెకు అవసరం కూడా లేదు. ఆమె ఎప్పుడూ ప్రజల కోసమే, ప్రజల బాగోగుల కోసమే యుద్ధం చేస్తుంది. ఆనాడు జంతర్ మంతర్ సాక్షిగా మహిళా రిజర్వేషన్ బిల్లు మీద ఉద్యమం చేసింది, సభలు పెట్టింది, సమావేశాలు చేసింది కవితక్క. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా ప్రతి దాంట్లో విజయం సాధిస్తుంది కవితక్క. కళలు, సంస్కృతి, సాంప్రదాయాలను ముందుకు తీసుకుపోవడం కూడా కవితక్కనే చేసిండ్రు. బతుకమ్మను తెలంగాణలోనే కాకుండా విశ్వవ్యాప్తం చేసి చూపెట్టిన దీనవనిత కవితక్క.
ఎందుకు బీఆర్ఎస్లో ఎవరు బీసీలు లేరా, ఒక కవితక్క ఎందుకు కొట్లాడుతుంది, కవితక్క ఎందుకు ఇది ఎంత దుకాణం మొదలుపెట్టింది అని చెప్పి కాంగ్రెస్
ఆమె ఇప్పుడు ఇప్పుడు కవితక్క ఒక్కరే మీరు అడుగుతున్నారు, కవితక్క మమ్మల్ని అందరినీ ముందట పెట్టి కొట్లాడుతుంది. కవితక్క మా వెనుకాలుండి నడిపిస్తున్నది. కవితక్క ఒక్కతే కాదు, మేమందరం ఉన్నాము, మేమందరం కూడా కనిపిస్తున్నాం కదా.
ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడినప్పుడు ఎందుకు అడగలేదు మరి మీరు?
నేను అడగలేదు.
కవితక్కనే కవితక్క ఎందుకు పోరాటం చేస్తుందని ఆమెను చూసి మేమంతా నడుం బిగించి మహిళలో మహిళా లోకమంతా కదిలి ఉద్యమంలో ఆమెతో పాటు భాగస్వామ్యమైనాం. ఆ రోజు ఎందుకు అడగలేరు మీరు కవితక్క ఎందుకు ఉద్యమం చేస్తుందని? ఓన్లీ బీసీల కోసం చేయలేదు కదా అక్క, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం చేసింది. ఇవాళ మళ్ళీ ఇన్ని సంవత్సరాలు గద్దెనెక్కిన బీజేపీ కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కి కూర్చున్నాయి. డెబ్బై ఏళ్ళ స్వాతంత్ర పార పాలనలో ఎవరున్నారు అక్కడ అధికారంలో? కాంగ్రెస్ బీజేపీ కదా పాలించింది. మరి ఎందుకు బీసీల రిజర్వేషన్కి ఎందుకు ఇంత లేట్ చేస్తుంది? ఎందుకు మళ్ళీ అలాంటి తెలంగాణ ఉద్యమం లాంటి ఉద్యమం కవితక్క తీసుకొస్తారు? కవితక్కతో పాటు తెలంగాణ పల్లె పల్లెలన్నీ కదులుతాయి. మళ్ళీ బీసీ పోరాటం మీద మేము చేసాం, మేమెంతో మాకంతా అని మేము అధికారం కోసం. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చింది కదా యాభై శాతం రిజర్వేషన్ టికెట్లు ఇస్తేనే కదా ఇవాళ ఎనభై శాతం మహిళలు గెలిచారు స్థానిక సంస్థల ఎలక్షన్లో, లాస్ట్ కౌన్సిలర్స్ ఎలక్షన్లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన సీట్లు ఏ ప్రభుత్వం ఇయ్యలేదు. మీరు కావాలంటే మళ్ళీ తిరిగి చూసుకోండి. అట్లా మేము ఎవరో ఒకరు నాయకులు ఖచ్చితంగా ముందుండి నడిపిస్తేనే ఉద్యమం అనేది ముందుకెళ్తుంది. అది బీసీలు కావచ్చు, ఎవరు. ఇప్పుడు మరి రెడ్డి పాలనలో ఆయన అన్నాడు కదా ఒకసారి ఇంటర్వ్యూలు కూడా చూడలేదా మీరు? రెడ్డి మా ఊళ్ళో బడుగు బలహీనులు మా ఇండ్ల ముందరికి వెళ్ళి పోతే చెప్పులు సంకలు పెట్టుకొని పోవాలన్నాడు రేవంత్ రెడ్డి. అలాంటి పాలన కాదు బిడ్డ. ఇవాళ బీసీలు కాదు, తెలంగాణ అంతా చాలా మేల్కొంది, చాలా చైతన్యవంతమైన తెలంగాణ. ఇవాళ నువ్వు గద్దెనెక్కినాక కూడా వెనకటి పాలన సాగిస్తానంటే ఇవాళ కుదరదు. ప్రతి పల్లె పల్లె ప్రతి బీసీలంతా కదిలి కవితక్క సారథ్యంలో ఉద్యమం మళ్ళీ ముందుకు ఉధృతమవుతుంది. మాకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించే వరకు నిన్ను నీళ్లు మింగనీయం, నిద్ర ఓనీయం. జై తెలంగాణ, జై కవితక్క.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందో దాన్ని అమలు చేయాలని, అదేవిధంగా బీసీలకు స్థానిక సంస్థల లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే డిమాండ్తోని డెడికేటెడ్ కమిషన్ వేయడంకు ఇష్టం లేకపోగా వీళ్ళు రెగ్యులర్ కమిషన్కే ఇవ్వడము, కోర్టు మొట్టికాయలతోని మళ్ళీ డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి ఆదరాబాదరాగా ఈ యొక్క సర్వే జరుపుతూ ఉన్నారు. దీంట్లో ఏమైనా లోపాలు ఉంటే కనుక ఒక్కసారి కేంద్ర స్థాయి లోపల, అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్టులలో కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్లు ఆగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి సమర్థవంతంగా నిర్వహించాలని, అవసరమైన నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఎన్యూమరే ఎన్యూమరేటర్లకు సంబంధించి, ఫామ్లకు సంబంధించి, క్వశ్చనర్కు సంబంధించి కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
నమ్మకం లేదా కాంగ్రెస్ పార్టీ చేస్తారు ఎందుకంత తొందర మీకు?
ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ పదకొండు నెలలు లేట్ చేశారు. పన్నెండు నెలల తర్వాత ఈ యొక్క కమిషన్ ఏర్పాటు చేయడము, అదేవిధంగా ఇటు స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎవరైనా కోర్టుకు పోతే ఇబ్బంది అవుతుందన్న ఇది ఉంది కాబట్టి దీన్ని సమగ్రంగా తొందరగా ఎక్కువ నిధులు ఖర్చు చేసి పూర్తి చేస్తేనే బీసీలకు రిజర్వేషన్లు స్థానిక సంస్థల లోపల వస్తాయని కనిపిస్తుంది. ఎందుకంటే మీకు తెలుసు, జాతీయ స్థాయి లోపల యాభై శాతం రిజర్వేషన్లు చేయొద్దు అని చెప్పి ఇప్పటికే సుప్రీంకోర్టు పలు సందర్భాల లోపల రూలింగ్ ఇచ్చింది. కాబట్టి దాన్ని దాటించాలి అంటే ఖచ్చితంగా జ కుల జనగణన చేయాలి. ఆ కులాలు ఈ రంగం లోపల వెనుకబడ్డాయని మనం నిరూపిస్తేనే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం ఉండాలంటే కులగణన సమర్థవంతంగా చేస్తేనే రేపు కోర్టుల్లో కానీ చట్టసభల్లో కానీ నిలబడుతుంది. కాబట్టి సమర్థవంతంగా చేయాలని, ఎట్లాంటి దాపరికాలు లేకుండా, దాగుడు మూతలాడకుండా బీసీలను ఇన్నేళ్ళు ఎట్లా అయితే కాంగ్రెస్ పార్టీ మొరార్జీ దేశాయ్ గారి కాలం కన్నా ముందు నుంచి ఏదైతే వాళ్ళు మోసం చేస్తూ వచ్చినారో, ఈ కాలేల్కర్ కమిషన్ ఎట్లయితే పక్కకు పెట్టినారో, మళ్ళీ
అంటే కేవలం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో పట్టించుకోవట్లేదు కాబట్టి కవితను ఒక కొత్త బీసీలు అని చెప్పేసి కొత్త నాటకం ఆడుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
తెలంగాణ జాగృతి తన అస్తిత్వం ఉన్న సంస్థ, తెలంగాణ జాగృతి సొంతగా కార్యాచరణ చేస్తున్నటువంటి సంస్థ. కవిత గారు బీఆర్ఎస్ పార్టీలో రాజకీయాల లోపల క్రియాశీలకంగా లేకముందు నుంచి కూడా జాగృతికి నుంచి కార్యక్రమాలు చేసినారు. పట్టించుకోవడం పట్టించుకోకపోవడం అనేది ఏం లేదు. కేసీఆర్ పార్టీ అయినా కే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఒకటే, వీళ్ళందరి మధ్య అత్యంత సఖ్యత ఉంటుంది. బయటకు తెలియని విషయం ఏమంటే బయట మాట్లాడే వాళ్ళు వంద మాట్లాడతారు. ఇన్నేళ్ళ నుంచి ఏదో ఏదో చెప్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పడం, వార్తల్లో బతకడం అన్నది వీళ్ళకి అలవాటుగా మారింది. ఇంకోటి ఏంటంటే బీసీ నినాదం ఇవాళ కొత్తగా ఎత్తుకున్నది కాదు. మొదటి నుంచి కూడా మేము తెలంగాణ రాష్ట్రానికి ముందే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అసెంబ్లీలో అని చెప్పి గొడవ చేసి దాన్ని ఉద్యమాలు చేసి నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష చేసి అసెంబ్లీ ముట్టడికి పిలిపించిన తర్వాత ఆ యొక్క విగ్రహ ఏర్పాటు జరిగింది. బలహీన వర్గాల పక్షాన తెలంగాణ జాగృతి మొదటి నుంచి ఉన్నది. ఢిల్లీ స్థాయిలో మీరు అందరూ చూసిరు. కొట్టేసిన తర్వాత ఇంకొకరు కోర్టుకెళ్ళి వంద రోజుల లోపల కోర్టుకు వెళ్తే వంద రోజుల లోపల స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాల్సి పెట్టాలి అని చెప్పి వచ్చింది. గత్యంతరం లేని పరిస్థితుల్లో ఒక దిక్కేమో యాభై శాతం రిజర్వేషన్లు పెంచడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించలేదు, వాళ్ళు షెడ్యూల్ నైన్లో చేర్చలేదు. ఎట్లా అయితే తమిళనాడులో చేర్చారో ఇక్కడ కూడా చేర్చమని మనం అడిగినాం, అది చేర్చలేదు. చేర్చకపోగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సర్పంచ్లతో వేయించి ఈ యొక్క స్థానిక సంస్థలు వంద రోజుల లోపల పెట్టాలని చెప్పి ఇదంతా కూడా కోర్టులు అటు చెప్పడం జరిగింది. ఈ రెండింటి మధ్య లోపల తొందరగా వంద రోజుల లోపల పూర్తి చేసుకోవాలి కాబట్టి యాభై శాతం దాటకుండా, అదే చెప్తున్నా నేను చెప్పేది రెండు వేల పదిహేడు సంగతి చెప్తా ఉన్నా కదా.
గత పదేళ్ళలో బీఆర్ఎస్ ఏం చేసింది అది చెప్పండి. బీసీలకు
కిరణ్ కుమార్ రెడ్డి గారి తర్వాత వచ్చిన కేసీఆర్ గారి కాలంలో జరిగిన నూతన పంచాయతీరాజ్ చట్టం గురించి చెప్తున్నాను. రెండు వేల పదిహేడులో జరిగింది చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ సర్పంచులు వాళ్ళు కోర్టుకు పోతే వంద రోజుల లోపల ఎలక్షన్ పెట్టాలని చెప్పి వచ్చింది కాబట్టి దానికోసం వాళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంత పర్సెంటేజ్ యాభై దాటకుండా ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ రోజు రిజర్వేషన్ తగ్గించుకోవడం జరిగింది. అంతే తప్ప వేరే ఉద్దేశంగా ఖచ్చితంగా కులగణన చేసిన తర్వాత పూర్తి స్థాయి లోపల రిజర్వేషన్ రావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు చేరాలంటే షెడ్యూల్ నైన్లో కూడా దీన్ని చేర్చాల్సినటువంటి అవసరం ఉంది, రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
బీసీలు ఏం పథకాలు పెట్టారని చెప్పండి.
ఇంకోటి ఆ రోజు మీకు చెప్పినట్టు ఆ కోర్టు కేసు అటు నడిచిన తర్వాత దాంట్లోపల ఈ యొక్క రిజర్వేషన్లు ఇస్తూనే అదే కాలం లోపల సింగిల్ విండోలలో సహకార సంస్థ సంఘాలలో కేసీఆర్ గారు తొలిసారిగా రిజర్వేషన్లు ఇచ్చినారు. బీసీలకు మొదటిసారి రిజర్వేషన్లు ఇచ్చినటువంటి పరిపాలన కేసీఆర్ గారిది. ఆత్మగౌరవ భవనాలు పెట్టినారు. గ్రామ స్థాయి లోపల బీసీలను మొత్తం బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పరిపు ఆర్థికంగా పరిపుష్టం చేయాలన్న ఉద్దేశంతో అటు యాదవ సోదరులకు పెద్ద ఎత్తున గొర్రెలు ఇవ్వడం జరిగింది. దేశ స్థాయిలోనే ఇక్కడ తెలంగాణ గొర్రెల పెంపకంలో అగ్రగామిగా నిలిచింది. అదేవిధంగా మత్స్య సంపదను పెంచుకోవడానికి అటు ముదిరాజు గంగపుత్ర సోదరులకు కూడా వారికి చెరువుల మీద హక్కులు ఇవ్వడం జరిగింది. చెరువుల లోపల చేప పిల్లని పెంచడం జరిగింది. అదేవిధంగా నాయి బ్రాహ్మణ సోదరులకు, మేర సోదరులకు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది. పద్మశాలి సోదరులకు చేనేత చీరల కోసం, అదేవిధంగా మగ్గం మిల్లుల కోసము వాళ్ళకందరికీ కూడా పర్మిషన్లు ఇచ్చి బతుకమ్మ చీరల్ని వారితో చేయించడం జరిగింది. పెద్ద ఎత్తున బీసీలకు మేలు జరిగింది ఏదైనా ఉంది అంటే అది కేవలం కేసీఆర్ గారి ప్రభుత్వ కాలంలో మాత్రమే జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉండగా మాత్రమే జరిగింది.